అమెరికా ప్రెసిడెంట్ ఎంపికైన నుండి జనవరి 22 నుండి ఇంతవరకు ఇండియాకు 140 మంది విద్యార్థులు వచ్చినట్లు తెలుస్తుంది. గతంలో ఎంతో ఎంతోమంది, చాలామంది ఇండియాకు పంపించే విధంగా ట్రంప్ ఏర్పాటు చేస్తున్నారని చెప్పి భయం ఆందోళనతో ఇక్కడ విద్యార్థులు ఆందోళన చెందుతారు. అదేవిధంగా ఈరోజు మనకు BLUE RIBBON branch director Srinivasarao గారు ఉన్నారు ఇక్కడ. నమస్కారం అండి. ఈ రోజుల్లో ట్రంప్ అనగానే చాలా భయం ఆందోళన చెందుతారు ఇక్కడ విద్యార్థులు. మరి అమెరికాలో విదేశీ విద్యను చదవన్నా వద్దా అనే విధంగా ఏర్పడ్డది. ఎలా ఉన్నారు అక్కడ?
ఇప్పుడు మీరు కరెంట్ న్యూస్ చూసుకుంటే ఏ న్యూస్ ఛానల్ చూసినా, ఏ యూట్యూబ్ చూసినా ఎక్కువగా మనకు వినపడుతున్నది ట్రంప్ అమెరికాలో విద్యార్థులను వెళ్ళగొడుతున్నారు, అమెరికాలో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని వెళ్ళగొడుతున్నారండి. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది అమెరికాలో చదువుతున్నటువంటి మన విద్యార్థులకి ఎటువంటి ఢోకా ఉండదు. మొదటి పాయింట్. ఎందుకు ఉండదంటే మన పిల్లలు అఫీషియల్గా లోన్ తీసుకుని అఫీషియల్గా జెన్యూన్ డాక్యుమెంట్స్తో వెళ్ళారు. ఈ న్యూస్లో మనకు వస్తున్న మేజర్గా ఫోకస్ అవుతుంది ఎవరిదంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్. ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అనేది ఎక్కడి నుంచైనా, ఈవెన్ ఇండియా కానీ అమెరికా కానీ ఏ దేశమైనా సరే వాళ్ళతోటి సోషల్ యాక్టివిటీస్లో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళని పంపించే కార్యక్రమంలో వాళ్ళ దేశానికి సంబంధించిన సెక్యూరిటీలో భాగంగా పంపిస్తున్నారే తప్ప అది మనకి మన విద్యార్థులకి ఎటువంటి ఎఫెక్టు జరగదు. ఒకటే ఒకటి విద్యార్థులకి మనము ఇవ్వాల్సిన సూచన కానీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనకి వీసా రూల్స్ ప్రకారంగా ఓవర్ టైంలు, పార్ట్ టైంలు మనము పనిచేసుకోవాలి. కాకపోతే మన విద్యార్థులు ఏం చేస్తారంటే ఈ దీనికి అనుగుణంగా కాకుండా కొద్దిగా ఇంకా టైం దొరికితే ఇంకేదన్నా వర్క్ చేసుకుని మనం కూడా సంపాదించుకుందాం అని చెప్పి ముందుకెళ్తుంటారు.
ఎందుకంటే శ్రీనివాసరావు గారు, మీరు ఇప్పుడు సింగపూర్ కాలేజ్ విజిట్ వెళ్ళినారు. ఎప్పుడు వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు? ఎందుకంటే సింగపూరు విదేశీ విద్యకు మీరే కారకులు. అంటే ఇక్కడ నుంచి పంపాలంటే ఏదైనా చెప్పాలన్నా మీరే. ఎందుకంటే కొన్ని వ్యవస్థలు ఏర్పడ్డాయి, పైసల కొరకు కొందరిని వేరే విధంగా పంపించేలా విధానం ఏర్పడ్డది. కాబట్టి మీరు ఎలా
ఎస్. అదేనండి, అదే చెప్తున్నా. ముందు ఈ అమెరికా పాయింట్ చూసుకుంటే మన పిల్లలు రూల్స్కి అనుగుణంగా పనిచేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు. వారు వీసా రూల్స్ ప్రకారం ముందుకెళ్ళి జెన్యున్గా చేసుకున్న మన విద్యార్థులు ఎవరికైనా కూడా అమెరికా ఎప్పటికీ బెస్ట్ డెస్టినేషనే, అందులో అనుమానాలు ఏమీ లేవు. ఈ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్గా ఉన్న వాళ్ళకే ప్రాబ్లం, అది మనకి సంబంధం లేని విషయం. విద్యార్థులు ఎవరు కూడా ఇల్లీగల్గా వెళ్ళరు, మేము పంపించం కూడా. కాబట్టి ఈ పాయింట్ మీద మనము ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేసినట్లయితే విద్యార్థులు చక్కగా వెళ్ళొచ్చు, చక్కగా చేసుకోవచ్చు, మంచి జాబులు తెచ్చుకోవచ్చు. ఒకవేళ H-1B rules మారినాయి అనుకోండి, మారిన విధంగా మనం ముందుకు వెళ్ళాలి తప్ప దానికి వ్యతిరేకంగా వెళ్ళడానికి వీలు ఉండదు. కాబట్టి H-1B rules మారినా, గ్రీన్ కార్డ్ రూల్స్ మారినా, ఏది మారినప్పటికీ కూడా వాళ్ళు ఆ రూల్స్కి అనుగుణంగా ఎన్ని రోజులైనా ఉండొచ్చు. మన మైండ్లో నుంచి ఇల్లీగల్గా ఉందాము అనే ఆలోచనని తీసేసుకోవాలి ఎవరైనా, ఏ కంట్రీ అని. ఈవెన్ మన ఇండియా కూడా యాక్సెప్ట్ చేయదు ఇల్లీగల్గా ఎవరన్నా ఉంటామంటే. అట్లానే వాళ్ళు కూడా చేస్తున్నారు, భయపడాల్సిన అవసరం లేదు. అలానే ఈ BlueRibbon Nizamabad సంస్థ నుంచి నేను సింగపూర్ విజిట్కి వెళ్ళాను సార్. సింగపూర్ విజిట్ వెళ్ళడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అసలు మన పిల్లల్ని వెళ్తే ఎక్కడెక్కడ చదువుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉంటుంది, అది నేను స్వయంగా చూసి దాని యొక్క జెన్యూనిటీని చెక్ చేసుకుని, ఎందుకంటే నేను ఆల్రెడీ టీచర్గా చేశాను కాబట్టి నాకు పిల్లల భవిష్యత్తే ముఖ్యం. అందుకే స్వయంగా నేను టెస్ట్ చేసుకోవడం కోసం గత నెల 20 నుంచి 24 మధ్యలో నేను సింగపూరు విజిట్ చేయడం జరిగింది.
సింగపూర్ కాలేజీలు ఎలా ఉన్నాయి? ఎందుకంటే సింగపూర్ అంటే కొందరు మన నిజామాబాద్ కానీ మన ఇండియా నుంచి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపరు.
ఎందుకనంటే మాకు BlueRibbon సంస్థకి హెచ్టి ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ సింగపూర్ వారితోటి మాకు అండర్స్టాండింగ్ ఉంది. వీరికి డిఫరెంట్ కాలేజెస్లో వాళ్ళకి టైఅప్స్ ఉన్నవి. మేము ఆ సంస్థ ద్వారా వాళ్ళే మనకి వీసా వేయడము చేయడం అంతా జరిగింది. ఆ సంస్థ ద్వారా మనం అక్కడ విజిట్ చేసి అక్కడ వాళ్ళకి టైఅప్ ఉన్న కాలేజెస్ అన్నీ విజిట్ చేసి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, తర్వాత ఎలా పిల్లలకి వాళ్ళని చేస్తారు, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి సార్ అక్కడ. ఈ ప్రోగ్రామ్స్లో భాగంగానే అసలు ఎలా ఉంటుంది అక్కడ, లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఖర్చులు ఎలా ఉంటాయి, మనకి సర్వైవ్ అవుతుందా కాలేదా అని స్వయంగా విజిట్ చేసి రావడం జరిగింది.
మీరు ఎప్పుడు వెళ్ళారు, ఎవరెవరిని కలిశారు?
మేము వెళ్ళింది ఫిబ్రవరి 20 నుంచి 24 మధ్యలో వెళ్ళాను. అక్కడ అష్లీ మేడం గారు అని చెప్పి మన హెచ్డి ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీకి ఇన్ఛార్జ్ ఆమెను కలవడం జరిగింది. ఆమె ద్వారా మనకు అక్కడ ఉన్నటువంటి PSB academy, TMC academy, తర్వాత ఎడ్యుకేర్ అకాడమీ వాళ్ళతోటి అక్కడున్న ఎడ్యుకేషన్ ప్రొఫెషనల్ తోటి మాట్లాడి, మేనేజ్మెంట్ వాళ్ళతోటి మాట్లాడి, మనకి ఇండియా నుంచి వచ్చే పిల్లలకి ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు, ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది, ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏ రంగాల్లో ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయి, అక్కడ చదివేటప్పుడు ఎలా ఉంటుంది, చదివిన తర్వాత ఎలా ఉంటుంది అక్కడి నుంచి ఇతర కంట్రీలకి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా తెలుసుకోవటం జరిగింది.
ఏ కాలేజీలు విజిట్ చేశారు?
మేము అక్కడ పిఎస్బి అకాడమీ, టిఎంసి, ఎడ్యుకేర్ అనే సంస్థలు విజిట్ చేయడం జరిగింది.
ఏ కోరెన్సీకి వెళ్ళారు మీరు?
ఏ కోర్సెస్ కంటే మనకి కోర్సులు దాదాపుగా మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే ఎవర్ గ్రీన్ ఫీల్డ్ ప్లస్ మనకి ఎప్పటికీ డెవలప్ అవుతున్న ఫీల్డు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉంది, కంప్యూటర్ ఫీల్డ్లో ఉంది, దాని తర్వాత చూసుకుంటే మెడికల్ ఫీల్డ్లో ఉంది, దాని తర్వాత చూసుకుంటే మేనేజ్మెంట్ ఫీల్డ్లో ఉంది.
కోర్సెస్ మన విద్యార్థులకు ఎలా ఉపయోగపడతాయి?
అదే చెప్తాను సార్. మనకి ఇవి ఈ ఫీల్డ్స్లో మన కోర్సెస్కి మనకి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, సింగపూర్లో సెటిల్ అయ్యేదానికన్నా ఇప్పుడు మనము యుఎస్ఏ, యూకే, కెనడా, ఆస్ట్రేలియా ఈ కంట్రీలకి వెళ్ళినప్పుడు ఎక్కువ మొత్తంలో మనీకి మనం స్పెండ్ చేయాలి. అలా కాకుండా మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంటర్మీడియట్ అయిన పిల్లాడు ఉన్నాడు అనుకోండి, అతను 3 ఏళ్ళు గ్రాడ్యుయేషన్ కోర్స్కి అమెరికా పోయిన దాని ఖర్చు, యూకే పోయిన దాని ఖర్చు చూసుకుంటే సింగపూర్ పోతే ఖర్చు చాలా తగ్గుతుంది. తర్వాత 2 ఏళ్ళు సింగపూర్ చదివి ఒక సంవత్సరం మనం అనుకున్న కంట్రీకి వెళ్ళి సర్టిఫికేషన్ అంతా అక్కడి నుంచే వస్తుంది. అమెరికా కావాలంటే అమెరికా, అంటే మనం తీసుకున్న కోర్సు జాయిన్ అయిన ఇన్స్టిట్యూషన్ని బట్టి ఆస్ట్రేలియా, వీళ్ళకి డైరెక్ట్ టైఅప్స్ ఉన్నాయి. సో ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ అంటారు వీటిని, పాత్వే ప్రోగ్రామ్స్ అంటారు. కొన్ని రోజులు ఇక్కడ చదువుతారు, కొన్ని రోజులు అక్కడ చదువుతారు. కానీ సర్టిఫికేట్ మాత్రం యూకే, యుఎస్ఏ, ఆస్ట్రేలియా వీళ్ళకి ఎవరైతే టైఅప్ ఉన్నాయో వాళ్ళే ఇష్యూ చేస్తారు. సో ఇది ఇంటర్మీడియట్ అయిన పిల్లలకి. ఒకవేళ డిగ్రీ అయిన పిల్లలు కనుక ఉంటే వాళ్ళకి 1 ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్స్కి వెళ్తే సింగపూర్లోనే పర్మనెంట్ సెటిల్మెంట్ దొరికే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ నేను అబ్జర్వ్ చేసింది మ్యాన్ పవర్ తగ్గిపోతుంది, ఎక్కువ ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎక్కువయ్యారు, వాళ్ళకి మ్యాన్ పవర్ లేదు, వాళ్ళకి అవసరం ఉంది ఇప్పుడు. సో మనము ఖర్చు తగ్గించుకోవచ్చు, సెటిల్ అయితే సెటిల్ కావచ్చు, లేదా మాస్టర్స్ ప్రోగ్రామ్ కూడా 1 ఇయర్ సింగపూర్లో చేసి సెకండ్ ఇయర్కి హయ్యర్ కంట్రీస్కి వెళ్ళొచ్చు. దీనివల్ల ఖర్చు తగ్గుతుంది. తర్వాత అక్కడ ఒక పెయిడ్ ఇంటర్న్షిప్ ఉంటుంది. ఆ పెయిడ్ ఇంటర్న్షిప్ మనకి 6 మంత్స్ ఇస్తారు. ఈ 6 మంత్స్లో మనం ఎడ్యుకేషన్కి పెట్టిన ఖర్చు దాదాపు వెనక్కి వస్తుంది. సో ఎడ్యుకేషన్ ఖర్చు వస్తుంది, ప్లస్ ఒక సర్టిఫికేట్ వస్తుంది, ఇంకో కంట్రీ వీసా వస్తుంది, మనకు ఇంకో కంట్రీలో ఎక్స్పీరియన్స్ వస్తుంది. వీటన్నిటినీ తీసుకుని మనం అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ, యూరోప్ కంట్రీలు కానీ, కెనడా కానీ వెళ్ళడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అక్కడ ల్యాండ్ అయిన తర్వాత మనకి ఆపర్చునిటీస్ చాలా ఎక్కువ ఉంటాయి, మన ప్రొఫైల్ స్ట్రాంగ్ ఉంటుంది.
దీనికి ఏ ఏ విద్యార్థులు అర్హులవుతారు?
మనకి ఇప్పుడు మొన్న నా విజిట్లో నాకు అబ్జర్వ్ అయింది ఏంటంటే, 10th class పిల్లల దగ్గర నుంచి కూడా ఉపయోగం ఉంది సార్. 10th class పిల్లలు 10th అయిన తర్వాత ఎంతసేపటికి మన మూసా ప్రాసెస్ లాగా ఇంటర్మీడియట్, ఎంసెట్, బీటెక్ కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఆలోచించినట్లయితే 10th class అయిన పిల్లలకి అక్కడ సింగపూర్లో డిప్లొమా చేసుకుని, అంటే ఇంటర్మీడియట్ లాగా, నేను సింగపూర్ని ఒక ప్లాట్ఫామ్ లాగా యూజ్ చేసుకోండి బంగారు భవిష్యత్తుకి. ఎలాగంటే అక్కడ సెటిల్ అవ్వమని చెప్పడం నా ఉద్దేశం కాదు. సింగపూర్లో ఎక్స్పెన్సెస్ తక్కువ ఉంది. ఒక అబ్రాడ్ ఎడ్యుకేషను మనకి గ్లోబలైజేషన్లో భాగంగా మనము సింగపూర్లో కొన్నాళ్ళు చదివి, మెయిన్లీ చిన్నపిల్లలు, ఫర్ ఎగ్జాంపుల్ 10th inter అయిన పిల్లలు ఖచ్చితంగా వెళ్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే సోషల్ సెక్యూరిటీ చాలా నీట్గా ఉంటుంది అక్కడ. మనకి సెక్యూరిటీ ఎక్కువ, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా ఫ్రీగా, everything controlled by cameras.
Srinivasarao గారు, ఇప్పుడు సింగపూర్ ఎడ్యుకేషన్, అబ్రాడ్ ఎడ్యుకేషన్, దానికి దీనికి తేడా ఏంటి?
సింగపూర్ ఎడ్యుకేషన్ అన్న అబ్రాడ్ ఎడ్యుకేషన్ అన్న ఒకటండి. సింగపూర్ మనకి అబ్రాడ్ కాబట్టి అబ్రాడ్ ఎడ్యుకేషన్ అంటారు. అబ్రాడ్ ఎడ్యుకేషన్ అంటే మనం ఇండియా అవతల ఎక్కడ చదివినా కూడా అది అబ్రాడ్ ఎడ్యుకేషనే. సింగపూర్లో చదివి ఇంకా పెద్ద కంట్రీలకు వెళ్ళడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్తున్నాను.
యూఎస్ఏలో ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది?
యూఎస్ఏలో ఇంతకుముందు చెప్పిన విధంగా యూఎస్ఏ ఎప్పటికీ ఎవర్ గ్రీన్.
ఎందుకంటే ప్రతి ఒక్కరు యూఎస్ఏ బయట చదవాలనే ఉద్దేశం ఎక్కువైంది ఈరోజు.
అదే అండి, యూఎస్ఏ డైరెక్ట్ ఇది ఒకప్పుడు ఉండేదండి, ఇప్పుడు లేదు. ఒకప్పుడు ఎలా ఉండేదంటే ముందు సింగపూర్ వెళ్ళి అక్కడ నుంచి యూఎస్ఏ, కెనడా, ఆస్ట్రేలియా ఇలా వెళ్ళేవాళ్ళు. ఈ మధ్య డైరెక్ట్గా ఎంట్రీస్ ఈజీ అయినాయి కాబట్టి అవుతుంది. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ లాగా మనం అందరం కూడా మళ్ళీ కొన్ని రోజులు సింగపూర్లో చదువుకుని అక్కడ నుంచి అమెరికా వెళ్ళారనుకోండి, మనకి సక్సెస్ రేట్ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, కాంపిటీషన్లో నిలబడతారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో అమెరికా కావచ్చు, వేరే కంట్రీలు కావచ్చు, మీరు కాంపిటీషన్లో నిలబడితేనే ఉండగలరు. మీ టాలెంట్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి. ఆ టాలెంట్ని షార్ప్ చేసుకోవాలంటే ఇంకొక చిన్న కంట్రీకి వెళ్ళి, Singapore education is the best, world class education కాబట్టి మనం అక్కడ చదువుకుని అది world wide accepted certificate. So అక్కడ నుంచి అమెరికా వెళ్ళమంటున్నాను నేను.
చిన్న బ్రేక్ తీసుకుందాం, తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ముందు ముందు సింగపూర్ కానీ విదేశీ చదువులకు వెళ్ళే విద్యార్థులకు ఎలా ఉండబోతుందని చెప్పగలుగుతారు?
ఇప్పుడు ఎందుకు నేను సింగపూర్ నుంచి వెళ్ళండి అని అంటున్నానంటే సార్, Use Singapore as a best platform for your better future. For example, Singapore ఎందుకు వెళ్ళాలంటే కాస్ట్ ఎఫెక్టివ్, తక్కువ అవుతుంది. తర్వాత వీసా అప్రూవల్ ఈజీగా ఉంటుంది. తర్వాత మనము డిపాజిట్స్ చూయించుకోవాల్సిన అవసరం లేదు, లేదా బ్యాంక్ స్టేట్మెంట్లు ఇలాంటి ఫైనాన్షియల్ హంగామా ఏముండదు. తర్వాత మనము వీసా అప్రూవల్ వచ్చిన తర్వాతనే ఫీజు కడతాము ఇన్స్టిట్యూషన్స్కి. ముందుగా ఫీజు కట్టం, వీసా అప్రూవల్ వస్తుంది. తర్వాత గ్యాప్ ఉన్నా కానీ accepted, too much gap not accepted, but minimum gaps accepted. IELTS కానీ తర్వాత ఇంగ్లీష్ టెస్టులు మనకి ఏవి అవసరం ఉండదు. సో ప్రస్తుతం విదేశీ విద్యకు వెళ్ళాలనుకున్న విద్యార్థులకు ఇవన్నీ లేవు కాబట్టి, ఎఫోర్డబుల్లో ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి అవేర్నెస్ తెచ్చుకొని ఈ ఎక్స్పీరియన్స్ ఇదంతా ఉపయోగించుకుని అప్పుడు పెద్ద కంట్రీలకి, పెద్ద country in the sense USA, UK, Canada, Australia లాంటి కంట్రీలకు వెళ్ళొచ్చు. ఆ వెళ్ళడానికి సింగపూర్లో ఉన్నటువంటి మన ఇన్స్టిట్యూషన్సే మీకు అన్ని రోడ్ మ్యాప్ తయారు చేసి ఇస్తాయి. డాక్యుమెంటేషన్ కానీ, ఐఎల్టీఎస్ రాయాలన్నా, ఏదైనా ఇంగ్లీష్ టెస్ట్ రాయాలన్నా వాళ్ళే అక్కడ కోచింగ్ ఇస్తారు, వాళ్ళే మీకు గైడ్లైన్స్ ఇస్తారు, డాక్యుమెంటేషన్ కానీ ఇవన్నీ కూడా చాలా బెటర్ వేలో మీరు హైలీ అథెంటిక్ వేలో మీరు లైఫ్లో సెటిల్ కావడానికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి.
అలాగే ఇప్పుడు మీరు 15 ఆగస్టు ఫిబ్రవరిన తాజ్ కృష్ణలో స్పాట్ అడ్మిషన్ కార్యక్రమాన్ని ఏర్పడింది, దానికి ఎలాంటి స్పందన ఉంది?
ఇప్పుడు మనకి యుఎస్ఏ వెళ్ళే విద్యార్థులకి మనము ఈ లేటెస్ట్ న్యూస్ని బట్టి చాలామంది వెనకడుగేస్తున్నారు అనుకుంటున్నారు. వాస్తవంగా రేపు తాజ్ కృష్ణాలో 15వ తారీఖు నాడు యుఎస్ఏ డెలిగేట్స్ తోటి మనకి స్పాట్ అడ్మిషన్ ఉంది. దానికి మంచి రెస్పాన్స్ వస్తుంది. అదే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా జెన్యూన్గా ఉన్న వాళ్ళకి ఎప్పుడు ప్రాబ్లం ఉండదండి. కాబట్టి ఆ పిల్లల నుంచి మనకి మంచి రెస్పాన్స్ ఉంది. ఎడ్యుకేషన్ పరంగా స్ట్రాంగ్ ఉండి, ఆ ఇంగ్లీష్ లాంగ్వేజ్ పరంగా స్ట్రాంగ్ ఉన్న విద్యార్థులు డైరెక్ట్గా ఆ తాజ్ కృష్ణ హోటల్కి రావచ్చు. ప్లస్ ఆల్రెడీ మనకి స్పందన కూడా చాలా మంచిగా ఉంది.
శ్రీనివాసరావు గారు, ఇప్పుడు చివరిగా మీకు ఇండియా విద్యార్థులు చదువుకోవచ్చా విదేశీ చదువులు లేదా? ఎందుకంటే ఇలాంటి ట్రంపులు ఎందరో వస్తుంటారు పోతుంటారు, మరి ఎలా ఉంటుంది ఫ్యూచర్?
ముఖ్యంగా ఈ విదేశీ విద్యని చదువుకోవాలి, చెయ్యాలి అనేది మా ఒకే ఒక కాన్సెప్ట్ అండి, ఏం లేదు. గ్లోబల్ అవేర్నెస్ ఇప్పుడు మనకి అందరూ ఫాస్ట్గా ఉండి మనం డల్గా ఉంటే నడవదు కాబట్టి గ్లోబల్ అవేర్నెస్ అనేది ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది. కాబట్టి మన పిల్లలు నేనిచ్చే సలహా ఏంటంటే, వీరు నా ఉద్దేశం బయట చదువులకి వెళ్ళండి అంటే అక్కడే సెటిల్ అవ్వమని కాదు. బయట చదువులకి వెళ్ళి అవేర్నెస్ తెచ్చుకుని కొన్ని సంవత్సరాలు పనిచేసి తద్వారా మన ఇండియాకి ఇన్కమ్ని పంపించుకుని 15 ఏళ్ళు 20 ఏళ్ళు అయిన తర్వాత వాళ్ళ పిల్లల్ని అక్కడ చదివించుకుంటూ వాళ్ళు తిరిగి ఇండియా వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వాలనేదే నా ముఖ్య ఉద్దేశం అండి. కాబట్టి పిల్లలకి కానీ ఎవరైనా సరే విదేశీలో ఎప్పటికీ అవకాశాలు ఉంటాయి. చక్కగా వాటిని ఉపయోగించుకుని గ్లోబల్ అవేర్నెస్ తెచ్చుకుని మనం తిరిగి ఆ ఇన్కమ్ని మన ఇండియాకి పంపుకోవటం, ఆ నాలెడ్జ్ని మళ్ళీ ఇండియాకి తిరిగి తెచ్చుకోవడం, మనం అక్కడున్న అనుభవాన్ని మళ్ళీ ఇండియాలో మన వాళ్ళకి పంచుకోవడం, ఈ విధంగా చేయాలి. అంతేగాని అక్కడే ఉండిపోతాం, సెటిల్ పోతాం అనే ఆలోచనని తగ్గించుకుంటే చాలా మంచిది.
Thank you Srinivasarao గారు.
Thank you అండి.
డైరెక్టర్ శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ విదేశీ విద్య చాలా బాగుంది, అమెరికానే కాదు ఇండియాలో కూడా అక్కడ పర్మిషన్ లేకుండా ఉంటే ఉండనీయరు ఇక్కడ నాయకులు కూడా. ఆయన చాలా మంచి పని చేస్తున్నారు ట్రంప్ గారు. చదువుకో మన పిల్లలకు ఎంతో బాగుంటుంది, పర్మిషన్తో పోతేనే బాగుంటుందని చెప్పి అంటున్నారు. అదేవిధంగా గ్లోబల్ మన డబ్బులు సంపాదించి కూడా అక్కడ నుండి ఇక్కడికి తీసుకురావచ్చని కూడా చెప్తున్నారు. Thank you, ధన్యవాదాలు.
Thank you.